సొంత చెల్లి, తల్లి కూడా దగ్గరకు రానీయని జన్మ ఎందుకు జగన్ అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రశ్నించారు. మహిళల్ని కించపరిచి సాధించింది ఏంటని నిలదీశారు. జగన్ రౌడీల నాయకుడో, గంజాయి గ్రూపుల నాయకుడో అర్థం కావడం లేదని నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అన్నారు. జగన్ కు గత ఐదేళ్లలో ఆయన దోచుకున్నదంతా బయటపడుతుందనే భయం పట్టుకుందని ఆనం విమర్శించారు.
నీ చెల్లిని చూసుకో, ఈ మరొక చిన్నాన్న కూతుర్ని చూసుకో. ఆ మహిళలు ఈరోజు నీకు దగ్గరకు కూడా రావడానికి ఇష్టపడట్లేదు. సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు అందరూ ద్వేషించినా, అందరూ వ్యతిరేకించినా, కనీసం కన్న తల్లి అయినా సరే నా బిడ్డ ఒకవేళ తప్పు చేశాడేమో క్షమించండి అని అడగదు. లేదా నాయన నువ్వు జాగ్రత్తగా ఉండంటే. ఇవాళ కనీసం ఆ తల్లి కూడా నిన్ను దరిచేరడానికి ఇష్టపడలేదంటే ఎందుకయ్యా మన జన్మ అని అడుగుతుంది. ఇది అవసరమా? ఏమి సాధించావు నువ్వు ఇవాళ? సమకాలాన్ని రాజకీయాలకి నువ్వు అనర్హుడివి. నీ రాజకీయ పార్టీ ఇంకా భూస్థాపితమైపోతుందే తప్ప, కనుమరుగైపోతుందే తప్ప మళ్ళీ కోలుకునే పరిస్థితే లేదు. ఆ పార్టీలో ఇంకా ఎవరైనా ఒకరు ఇద్దరు కొంచెం విచక్షణతో ఆలోచించే వాళ్ళు ఉంటే బయటకు పోండి తండ్రులారా. మీరు కూడా ఎందుకు ఈ జగన్ అనేటువంటి ఒక మహా తుఫాన్లో మీరు కొట్టుకుపోతారు? ఈ జగన్ అనేటువంటి బ్రహ్మ రాక్షసుని ఈ రాష్ట్రాన్ని నుంచి తోలిన యావత్ ఆంధ్ర ప్రజానీకానికి ఇలాంటి ప్రయత్నం మరొకసారి నెల్లూరు జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ చేసినా ఇలాగే ఉంటుంది ప్రతిస్పందన అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.